అధ్యాయం-6 మరణము యోగము. తన ఇంటికి రమ్మని బ్రహ్మ నన్ను ఆహ్వానించాడు. అది నిజంగా ఇల్లు కాదు. తన ఏకాంత సాధన కోసం ఇంటి వెనుక తోటలో నిర్మించుకున్న ఒక కుటీరమన్నమాట. ఆ ఆహ్వానాన్ని మన్నించి నేను ఒక మధ్యాహ్నం పూట బ్రహ్మ ఇంటికి వెళ్ళాను. నేను తలుపు తడుతూ చేసిన శబ్దం విని ఒక వృద్ధురాలు వచ్చి తలుపు తీసింది. నన్ను చూసి చిరునవ్వుతో ఆహ్వానించి వెనక ఉన్న తోటలోకి తీసుకుని వెళ్ళింది. ఆ తోటలో ఒక మూలగా ఓ రావి చెట్టు, ఓ బావి ఉన్నాయి. రావి చెట్టు కింద ఒక కుటీరం ఉన్నది. నన్ను తీసుకువచ్చిన వృద్ధురాలు కుటీరం తలుపు దగ్గర నిలబడి ఎంతో ఉత్సాహంతో తమిళంలో ఏదో అన్నది. తలుపు తెరుచుకుని యోగి బ్రహ్మ బయటికి వచ్చాడు. నన్ను సాదరంగా ఆహ్వానించి తన గుడిసెలోనికి తీసుకుని వెళ్ళాడు. నిరాడంబరంగా ఉన్న ఆ గుడిసె లోపల ఒక దీవాను, ఒక చెక్క బల్ల మాత్రమే ఉన్నాయి. బల్ల మీద ఏవో కాగితాలు పడేసి ఉన్నాయి. మిగతా నేలంతా చాపలు వేశారు. క్షమించాలి, ఇక్కడ కుర్చీలు లేవు అన్నాడు భ్రమ నేలవైపు చూపిస్తూ. నేను, నా అనువాదకుడుగా వచ్చిన ఒక విద్యార్థి, భ్రమ ముగ్గురం నేల మీదే కూర్చున్నాము. ఇందాక వృద్ధురాలు పళ్ళు, బిస్కెట్లు, వాటితో పాటు టీ కూడా ఇచ్చి వెళ్ళింది. మేము టీ తాగడం పూర్తి కాగానే భ్రమ లేచి పచ్చని బంతిపూలతో చేసిన ఒక పూలదండ నా మెడలో వేశాడు. ఈ రకమైన సత్కారం సామాన్యంగా బాగా గౌరవనీయులైన వ్యక్తులకే చేస్తారని నాకు తెలుసు. నేను ఆ కోవలోకి వస్తానని ఎప్పుడూ అనుకోలేదు. అందుకని వద్దని వారించినా బ్రహ్మ వినలేదు. సోదరా, నాతో స్నేహం చేసిన మొదటి ఆంగ్లేయుడు, మొదటిసారి మా ఇంటికి వచ్చిన ఆంగ్లేయుడు నువ్వే. అందుకని నేను, ఈ వృద్ధురాలు మా సంతోషాన్ని ఈ విధంగా ప్రకటించుకుంటున్నాము అన్నాడు భ్రమ బ్రహ్మ. ఈ విధంగా బంతిపూల దండలు నా మెడలో వేళ్లాడుతూ ఉంటే అయిష్టంగానే అక్కడ కూర్చున్నాను. నా అదృష్టం, యూరపు ఇక్కడ చాలా దూరంలో ఉంది. లేకపోతే నా స్నేహితులు ఎవరైనా ఈ పూలదండతో నన్ను ఇలా చూస్తే పగలబడి నవ్వేవారు. పలహారాలైనాక కాసేపు ముచ్చటించుకున్నాము. ఆ కుటీరాన్ని, అక్కడ ఉన్న చెక్కబల్లని తనే తయారు చేసినట్టు బ్రహ్మ చెప్పాడు. బల్ల మీద ఉన్న గులాబీ రంగు కాగితాలు నా దృష్టిని ఆకర్షించినాయి. వాటన్నిటి మీద ఆకుపచ్చ రంగు సిరాతో ఏదో రాయబడి ఉంది.
వాటిలో కొన్ని తీసి బ్రహ్మ నా చేతికి ఇచ్చాడు. అవి తమిళంలో రాసి ఉన్నాయని మాత్రమే నాకు అర్థమైంది. నాతో ఉన్న అనువాదకుడు వాటిని చదువుదామని ప్రయత్నం చేశాడు, కానీ అతని వల్ల కాలేదు. అవి కొన్ని దశ శతాబ్దాల కిందట ప్రచారంలో ఉండి ఇప్పుడు వాడుకలో లేని సెందమిళ్ళలో రాయబడ్డాయని, అటువంటివి చదవగలిగిన వాళ్ళు ఇప్పుడు అతి కొద్దిమంది మాత్రం మిగిలి ఉన్నారని అతను సంజాయిషీ ఇచ్చాడు. తమిళ సాహిత్యము, ప్రాచీన తత్వశాస్త్ర గ్రంథాలు అటువంటి భాషలోనే రాశారని, ఆధునిక ఆంగ్లేయుడికి మధ్యయుగాల ఆంగ్లం చదవటం ఎలా కష్టంగా ఉంటుందో ఇది అలాగే అన్నాడు. ఈ కాగితాలన్నీ నేను రాత్రిపూట కూర్చొని రాశాను. ఇందులో నాకు కలిగిన కొన్ని యోగ సాధనానుభవాలు వచనంలో రాసి ఉన్నాయి. నా హృదయంలో నుంచి వెలువడిన ఆధ్యాత్మిక తరంగాలకి పద్యరూపం మరికొన్ని ఉన్నాయి. నన్ను గురువుగా భావించే కొందరు యువకులు అప్పుడప్పుడు వచ్చి వీటిని చదువుతూ ఉంటారు. భ్రమ గులాబీ రంగు కాగితాలపై ఎరుపు ఆకుపచ్చ సిరాలతో అందంగా రాసి దస్తావేజులో తయారు చేసిన కొన్ని కాగితాలని నాకు బహుకరించి, ఇది నేను నీ కోసం ప్రత్యేకంగా తయారు చేశాను అన్నాడు చిన్నగా నవ్వుతూ. నా అనువాదకుడు ఈ బహుమతి గురించి వివరించాడు. అది ఎనభై నాలుగు చరణాలున్న ఒక పద్యం. పద్య ప్రారంభంలోనూ చివరిలోనూ నా పేరే ఉంది. పద్యం మొత్తం గ్రాంధిక తమిళంలో రాయటం వల్ల అక్కడక్కడ కొన్ని పదాలకి అర్థం చెప్పడం తప్ప తాను కూడా దాన్ని పూర్తిగా అనువదించి చెప్పలేనన్నాడు. మొత్తానికి అది భ్రమ నా కోసం ఒక సందేశం ఇస్తూ రాసిందని మాత్రం చెప్పగలిగాడు. బ్రహ్మ సహృదయంతో ఇచ్చిన ఈ బహుమతి నన్ను ఆనందపరవశుడిని చేసింది. ఈ కార్యక్రమం అంతా అయినాక నేను ముందుగా ఆలోచించుకుని వచ్చిన ప్రకారం యోగశాస్త్ర రహస్యాల గురించి, అందులోనూ ముఖ్యమైన శ్వాసక్రియ వైశిష్ట్యం గురించి చెప్పమని అడిగాను. ఆ సమయంలో శ్వాసక్రియకి సంబంధించిన అభ్యాసాలు చేసి చూపించలేనని, అయితే దాని గురించి కొన్ని వివరాలు చెప్పగలనని బ్రహ్మ అన్నాడు. ప్రతిరోజు అంటే సూర్యోదయ కాలం నుంచి మరుసటి రోజు సూర్యోదయం దాకా రాత్రి పగలు కలిసి ప్రతి మనిషి ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు శ్వాసించాలని ప్రకృతి నిర్దేశించింది. ఈ సంఖ్యని అతిక్రమించి త్వర త్వరగా రొప్పుతూ శబ్దం చేస్తూ శ్వాసిస్తే అది జీవితకాలాన్ని తగ్గిస్తుంది. అదే నిదానంగా, గాఢంగా, నిశ్శబ్దంగా ఈ సంఖ్య కంటే తక్కువగా శ్వాసిస్తుంటే జీవితకాలం పెరుగుతుంది. ఇలా మనం పొదుపు చేసే ప్రతి శ్వాస ఒక పెద్ద శ్వాస నిధిలాగా పోగుపడుతుంది. ఈ నిధిని ఉపయోగించుకొని మనిషి తన జీవితకాలాన్ని ఎక్కువ సంవత్సరాలకి పెంచుకోవచ్చు.
యోగులు సామాన్య వ్యక్తులంత శ్వాస తీసుకోరు, వారికి అంత అవసరం లేదు కూడా. ఇంతకంటే ఎక్కువ చెప్పాలంటే నాకు నియమభంగం అవుతుంది అంటూ ముగించాడు భ్రమ. భ్రమ చెప్పిన ఈ శ్వాసనిధి నాకు ఆశ్చర్యం కలిగించింది. ఇంత రహస్యంగా వీరు భద్రపరుచుకున్న ఈ విజ్ఞానంలో నిజంగానే ఎంతో ప్రభావం ఉండి తీరాలి. అందువల్లే ఈ యోగులు ఈ రహస్యాలని పైపైన మాత్రమే ఆసక్తి చూపేవారికి, మానసికంగా సిద్ధం కాని వారికి, ఆధ్యాత్మికంగా వ్యర్థులైన వారికి అందకుండా దాచిపెడుతూ ఉండవచ్చు. అలా అయితే నేను కూడా ఈ మూడు రకాల్లో ఏదో ఒక దానికి చెంది నా శ్రమకి తగిన ప్రతిఫలం లేకుండానే ఈ దేశం వదలవలసి వస్తోందా అని ఆలోచించసాగాను. నా అదృష్టం కొద్దీ బ్రహ్మ మళ్ళీ మొదలుపెట్టాడు. మా ప్రాచీన యోగులకి శ్వాసకి ఉన్న అద్భుతమైన శక్తి, రక్త ప్రసరణకి శ్వాసకి ఉన్న సంబంధము కూడా తెలుసు. అలాగే మనస్సు కూడా శ్వాసక్రియ అనుసరిస్తుందని తెలుసు. మనస్సుని శ్వాసని నియంత్రించి ఆత్మని ప్రేరేపించే రహస్యాలు కూడా వారికి తెలుసు. ఒక విధంగా చెప్పాలంటే శరీర చలనానికి చెందిన ఆంతరంగిక శక్తి శ్వాసక్రియ అనేది బాహ్య రూపం మాత్రమే. ప్రాణాధార అవయవాల్లో వ్యాపించి ఉండే ఈ ఆంతరంగిక శక్తి అదృశ్యంగా పనిచేస్తుంది. ఈ ఆంతరంగిక శక్తి ఎప్పుడైతే శరీరాన్ని విడిచిపెడుతుందో అప్పుడే శ్వాసక్రియ కూడా ఆగిపోతుంది, అంటే మరణం ప్రాప్తిస్తుంది. అయితే శ్వాసని నియంత్రించడం ద్వారా ఈ ఆంతరంగిక శక్తిని కూడా నియంత్రించవచ్చు. మా ప్రాచీన ఋషులు యోగ విజ్ఞానం ద్వారా తమ శరీరాలపై పూర్తి నియంత్రణ, అంటే హృదయ స్పందనపై కూడా నియంత్రణ సాధించింది కేవలం శరీరం కోసం కాదు. నా ఆలోచనలు హృదయ స్పందన దగ్గర ఆగిపోయినాయి. మీరు హృదయ స్పందనని ఆపగలరా? భ్రమకి అడ్డుపడుతూ ఆశ్చర్యంగా అడిగాను. హృదయము, ఉదరము, విసర్జక అవయవాలపై నేను కొంతమేర నియంత్రణ సాధించాను, నిర్వికారంగా చెప్పాడు భ్రమ. అది ఎలా సాధ్యం? మళ్ళీ ప్రశ్నించాను. కొన్ని శారీరక ఆసనాలు, శ్వాసక్రియ పద్ధతులు, మనోనియంత్రణ అభ్యాసాలతో ఇది సాధ్యమవుతుంది. అయితే అవన్నీ యోగశాస్త్రంలో విశిష్ట శ్రేణి చెందినవి, చాలా కష్టమైనవి. అందుకని అతి కొద్ది మంది మాత్రమే వీటిని సాధించగలరు. ఈ సాధనల వల్ల నేను హృదయపు కండరాలపై పట్టు సాధించి ఆ నియంత్రణ వల్ల మిగిలిన అవయవాలపై పట్టు సాధించాను. అది నిజంగా పరమాద్భుతమే. అలాగా, అయితే నీ చేతిని నా గుండెపై ఉంచు అంటూ భ్రమ ఒక ప్రత్యేక భంగిమలోకి మారి తన కళ్ళు మూసుకున్నాడు.
నేను భ్రమ చెప్పినట్లే అతని హృదయం మీద చేయి పెట్టి ఎదురు చూడసాగాను. భ్రమ కొన్ని నిమిషాల సేపు రాయిలాగా చలనం లేకుండా ఉండిపోయినాడు. క్రమంగా అతని హృదయ స్పందన తగ్గసాగింది. అది మరీ తగ్గిపోతూ ఉంటే ఆశ్చర్యపోవటం నా వంతైంది. చివరికి అతని హృదయ స్పందన పూర్తిగా ఆగిపోయిందని స్పష్టమైంది. నా సంభ్రమాన్ని వ్యక్తం చేయలేకపోతున్నాను. ఆ విధంగా ఏడు సెకండ్లు గడిచినాయి. నాలో భయం మొదలైంది. మరణం అంచులకు వెళ్ళిన అతని హృదయంలో మళ్ళీ చలనం ప్రారంభమవటంతో నా మనసు కుదుటపడింది. అతని హృదయ స్పందనలు మెల్లిగా వేగం అందుకొని కొద్దిసేపటిలోనే హృదయం సామాన్య స్థితికి వచ్చేసింది. మరికొద్ది నిమిషాల వరకు భ్రమ కూర్చునే ఉన్నాడు. మెల్లిగా కళ్ళు తెరిచిన భ్రమ, నా గుండె కొట్టుకోవటం ఆగిపోయిన విషయం గమనించావా అని అడిగాడు. ఓ, నిస్సందేహంగా గమనించాను. నేను భ్రమపడలేదనే నమ్మకంతో గట్టిగా చెప్పాను. ఆయన తన శరీరాంతర్గత అవయవాలతో మరిన్ని అద్భుతాలు చేయగలడో అని నేను మనసులో ఆలోచిస్తున్నాను. నా ఆలోచనని పసిగట్టినట్లుగా భ్రమ సమాధానం ఇచ్చాడు. మా గురువుగారు ప్రదర్శించే శక్తులతో పోలిస్తే ఇదేమీ లెక్కలోది కాదు. రక్తనాళాలలో ఒకదానిని తక్కువచ్చినా అక్కడ రక్త ప్రవాహాన్ని ఆయన నియంత్రించగలరు, పూర్తిగా ఆపేయగలరు కూడా. నేను కూడా రక్త ప్రసరణ మీద కొంత నియంత్రణ సాధించాను, కానీ ఆయన చేసే విధంగా నేను చేయలేను. మీరు చెప్పే రక్త నియంత్రణ ప్రదర్శించి చూపగలరా? సందేహిస్తూనే అడిగాను. తన మన చేతిని మణికట్టు వద్ద పట్టుకొని అక్కడ రక్తనాళాలలో రక్త ప్రవాహాన్ని గమనించమని భ్రమ నాకు చెప్పాడు. నేను అలాగే చేశాను. రెండు మూడు నిమిషాల్లోనే రక్త ప్రవాహ వేగం తగ్గిపోతున్నట్టు గమనించాను. మరికొద్ది సేపట్లో రక్త ప్రవాహం పూర్తిగా ఆగిపోయింది. భ్రమ తన నాడీ స్పందనని పూర్తిగా నిలిపివేయటంతో సఫలమైనాడు. నాడీ స్పందన మళ్ళీ ప్రారంభమవుతుందేమోనని ఆతృతగా ఎదురు చూశాను. కానీ ఏమీ జరగలేదు. రెండో నిమిషం కూడా భారంగా గడిచింది. నేను ఆందోళనతోనూ కొద్దిగా భయంతోనూ అతని నాడినే గమనిస్తూ ఉన్నాను. నాలుగో నిమిషం సగం పూర్తి అయినాక నాడీ స్పందన బలహీనంగా మళ్ళీ మొదలుపెట్టింది. నా మనస్సులో అణిచిపెట్టుకున్న ఆందోళనలో నుంచి నేను బయటపడ్డాను. ఇదంతా ఎంతో ఆశ్చర్యంగా ఉంది. నా విస్మయానికి అంతులేదు. ఇదేమంత గొప్ప విషయం కాదు, వినమ్రంగా అన్నాడు భ్రమ. ఈవేళ ఎన్నో అద్భుతాలు చూస్తున్నాను. నాకు మరో అద్భుతం చూపించగలరా? ఆసక్తిగా భ్రమని అడిగాను. భ్రమ ఆలోచించాడు. ఇంకా ఒక్కటి మాత్రమే చూపిస్తాను, దానితో నువ్వు తృప్తి పడాలి అంటూ కొద్దిసేపు నేలవైపు చూస్తూ కూర్చున్నాడు. ఈసారి నేను శ్వాసించడం ఆపేస్తాను.
ఇలా అయితే మీరు మరణిస్తారు కదా. నా గొంతులో అధైర్యం నాకే తెలిసిపోతోంది. భ్రమ నా మాటలు పట్టించుకోకుండా చిన్నగా నవ్వాడు. నీ చేతిని నా ముక్కురంధ్రాల కిందగా ఉంచు. నేను అలాగే చేశాను. భ్రమ వదులుతున్న వెచ్చని గాలి నా చేతికి స్పష్టంగా తెలుస్తోంది. భ్రమ శరీరం మెల్లిగా బిగుసుకుపోయింది. అతను ధ్యానంలోకి వెళుతున్నాడు. నా చేయి అతని ముక్కు కింద అలాగే ఉంచాను. అతను శిలా విగ్రహంలాగా కూర్చుని ఉన్నాడు. మెల్లిమెల్లిగా ఒక క్రమ పద్ధతిలో అతను శ్వాసించడం తగ్గిపోతోంది. చివరికి శ్వాసించడం పూర్తిగా ఆగిపోయింది. అతని ముక్కుపుటాలు, పెదవులు, భుజాలు, గుండె ప్రాంతం నిశితంగా గమనించాను. శ్వాసక్రియ జరుగుతున్న సూచనలు లేశమాత్రంగా కూడా కనిపించడం లేదు. కానీ నాకు ఇంకా లోతుగా పరీక్షించాలి అనిపించింది. నా బుర్రలో ఒక ఆలోచన మెరిసింది. గదిలో చిన్న అద్దం లాంటిది ఏమైనా దొరుకుతుందేమో అని చూశాను. కనపడలేదు. శుభ్రంగా కడిగి మెరుస్తూ ఉన్న ఒక ఇత్తడి పళ్ళెం కనిపించింది. ఆ పళ్ళెం జాగ్రత్తగా భ్రమ ముక్కు కింద పెదవుల వద్ద ఉంచాను. ఆ పళ్ళెం మీద తేమ ప్రసరించిన ఆనవాళ్లు ఏమీ కనిపించలేదు. ఈ పురాతన నగరంలోని మారుమూల ఇంట్లో కూర్చున్న నాకు పాశ్చాత్య శాస్త్రజ్ఞులు తమకు ఇష్టం లేకపోయినా ఏదో ఒకరోజు నమ్మి తీరాల్సిన ఒక విశేష అనుభవంలోకి రావటం నమ్మశక్యం కావటం లేదు. అయితే అందుకు తిరుగులేని సాక్ష్యం నా కళ్ళ ముందే ఉంది. యోగశక్తిని అనుకునేవి మనం అనుకుంటున్నట్లు కల్పనలు, భ్రమలు కావని నాకు అర్థమైంది. భ్రమ మెల్లిగా సామాన్య స్థితికి వచ్చాడు. కానీ బాగా అలసిపోయినట్లు కనిపిస్తున్నాడు. నీకు తృప్తిగా ఉందా? బలహీనమైన చిరునవ్వుతో భ్రమ అడిగాడు. చాలా సంతోషంగా ఉంది. కానీ ఇదంతా ఎలా సాధ్యమైందో మాత్రం నాకు అర్థం కావటం లేదు. దాన్ని నేను వివరించలేను. శ్వాస నియంత్రణ అనేది యోగశాస్త్రంలో ఒక ఉన్నత స్థాయి అభ్యాసం అని మాత్రం చెప్పగలను. ఒక పాశ్చాత్యుడికి ఈ శ్వాస నియంత్రణ మూర్ఖంగా కనిపించవచ్చు. కానీ మా సాధనలో అది చాలా ముఖ్యమైన ప్రక్రియ. మనిషి శ్వాసించకుండా జీవించడం లేదు మూర్ఖంగా మూర్ఖత్వం కాదే. అది మూర్ఖత్వం కాదు, కానీ అది నిజం కూడా కాదు. నేను కావాలంటే రెండు గంటల సేపు శ్వాసని బంధించగలను. చాలాసార్లు అలా చేశాను కూడా. కానీ నేను మరణించలేదు కదా, నవ్వుతూ అన్నాడు భ్రమ. ఇదంతా నాకు అర్థం కావటం లేదు. ఈ సాధన గురించి రహస్యాలు చెప్పకపోయినా కొన్ని ప్రాథమిక సూత్రాలైనా చెప్పగలరా? సరే వినండి. కొన్ని జంతువులని జాగ్రత్తగా గమనించి మనం ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చని మా గురువుగారు చెప్పేవారు. ఉదాహరణకి ఏనుగు కోతి కంటే నిదానంగా శ్వాసిస్తుంది. కానీ కోతి కంటే చాలా ఎక్కువ కాలం బతుకుతుంది.
కొండచిలువల వంటి పెద్ద పాములు కుక్కల కంటే నిదానంగా శ్వాసిస్తాయి. కానీ వాటికంటే ఎక్కువ కాలం బతుకుతాయి. దీన్ని బట్టి నిదానంగా శ్వాసించే జీవులు ఎక్కువ కాలం బతికే అవకాశం ఉన్నదని అర్థమవుతోంది కదా. ఇంతవరకు నీకు బాగా అర్థమైతే మిగిలింది తేలిగ్గా అర్థం చేసుకోగలవు.